శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త. మిత్రులారా, గురో నరదికం గురు పూజో మహోత్సవాలు మనకు ప్రతి సంవత్సరం లాగానే వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణిమ వేడుకలు మనం చేస్తున్నాం. చక్కగా అందరూ కూడా 8 గంటలకల్లా అందరూ గుల్మోహన పార్కు సాయి బృందావనం బాబా దేవాలయంలోకి అందరూ హాజరు కాండి. ఈ కింద దానికి సంబంధించిన అడ్రస్ని కూడా తెలియజేస్తాను. మన శిష్య బృందం అంతా ఖచ్చితంగా హాజరు కావాలి. ఈసారి మనకి గురువు దత్తపాదుకలు కూడా వస్తున్నాయి. ఇంతకుముందు కూడా చెప్పాను. సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి నందమహారాజుకి ఇచ్చిన దత్తపాదుకలు చాలా అద్భుతంగా, అంటే ఆ పాదుకల మీద ఎన్నో అద్భుతమైన చిత్రాలు ఉంటాయి. అవి మీరు చూడాలి, ఎంత అద్భుతంగా ఉంటాయో దత్తపాదుకలు. అందరూ వాటిని స్పర్శించే యోగ్యతను కూడా మీ అందరికి ఇస్తున్నాం. తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ జ్ఞానమూలం గురుర్మూర్తిం పూజామూలం గురుపదం మంత్రమూలం గురుర్వాక్యం మోక్షమూలం గురుకృపం. అలాంటి గురువు పరిధిలోకి ధన వారికి శక్తి కొలది పత్రం పుష్పం ఫలం తోయమన్నట్టుగా వారి శక్తి కొలది గురువుకి మనస్సు ద్వారా సమర్పించి చక్కగా గురువును దర్శించుకొని గురువు ఆశీర్వాదం తీసుకొని మన శిష్యులందరూ వెళ్ళాలని గురువుగా మీకు విన్నవిస్తున్నాను. చక్కగా అందరూ కూడా హాజరు కాండి బంగారు నాన్న. జై గురుదత్త. సర్వమంగళాని భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త. అమ్మ 10వ తారీఖు పిల్ల మిత్రులారా, 10వ తారీఖు అంటే ఇక కరెక్ట్గా మూడో రోజు అంతే. అందుకని ఖచ్చితంగా అందరూ కూడా గుర్తుపెట్టుకొని గురువుని హృదయంలో దాచుకొని ఆ గురువుకి సమర్పణగా నమస్కరించి పుష్పం ఒకటి పెట్టి నమస్కరించుకొని ఆ పాదుకలు దర్శించి వెళ్ళండి. సర్వమంగళీ భవ. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త.